యథార్థంగా జీవిస్తావా లేదా లేదా యథార్థత తప్పి జీవిస్తావా? న్యాయంగా బ్రతుకుతావా, అన్యాయంగా బ్రతుకుతావా? ఎలా జీవిస్తావా అనేటువంటిది దేవుడు నీ చిత్తానికి వదిలిపెట్టాడండి. నీకు దేవుడు స్వేచ్ఛనిస్తా ఉన్నాడు. కానీ నువ్వు చేస్తున్న అక్రమమైన క్రియలను బట్టి, నువ్వు చేసిన హేయమైన కార్యములను బట్టి, పాపమును బట్టి, అన్యాయమును బట్టి ఏదో ఒక రోజు మాత్రం తీర్పు ఉంటుందనే సంగతి మాత్రం నువ్వు మర్చిపోకూడదు. ఈ లోకములో నువ్వు నీ ఇష్టానుసారంగా బ్రతుకుతావు, నీకు నచ్చినట్లుగా బ్రతుకుతావు, సమాజం మెచ్చినట్లుగా బ్రతుకుతావు. కానీ నువ్వు బ్రతికిన బ్రతుకంతటికీ నువ్వు చనిపోయిన తర్వాత దేవుని దగ్గరికి వెళ్తావు. అక్కడ నీకు తీర్పు అనేది ఉంటుంది. ఆ తీర్పు దినమున నువ్వు ఫెయిల్ అయిపోతావు.